రకరకాల పెళ్లి చేసుకోవడం, జీ లవ్ జిహాద్ల పేరిట ప్రయత్నం జరుగుతుండడం, ఇతర దేశాలకు అమ్ముకోవడం, ఇవన్నీ ఈ దేశంలో జరగరానివి కదండి. గోహత్య కూడా జరగకూడదు కదండి. ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఇవన్నీ ఈ యొక్క కలియుగం యొక్క లక్షణాలు. ఇవన్నీ కూడా ఈ లక్షణాలను తొలగించాలి అంటే రామరాజ్యం లాంటి ఛానల్స్ ఇంకా రావాలి. సామాన్యుడు చేరలేదు. సామాన్యుడు వాడు ఇది చూస్తలేడు, వాడు జోక్స్ లాగా ఏదో నవ్వాలి, సంతోషం కలిగించాలి, క్షణిక ఆనందాన్ని పొందేటువంటి వాటిని ఇంకా చూస్తున్నాడు.
క్షణికానందం.
ఇంకా మనసు యాభై ఏళ్ళు అయినాకనో అరవై ఏళ్ళు అయినాకనో ఎవరో మహేశ్వరు భగవద్గీతను గురించి చెప్తున్నట నేను వింటా అనే స్థితి వానికి రావాలి. లేక ఠాకూర్ లాంటి వాళ్ళు చెప్తున్నట రామరాజ్యంలో విందామనే జ్ఞానం సుజ్ఞానం రావాలి. ఇంకా తెలుసుకుందాం, ఇంకా తెలుసుకోండి వివసిస్తాడు. ఆ జ్ఞానం ఉన్నటువంటి వాడు ఎవరికి ఏది అవసరమో అది ఇస్తాడనమాట. అందుకని ఈ కలియుగం యొక్క లక్షణంలో ఏంటంటే అజ్ఞానజనితమైనటువంటి భౌతిక సుఖాల వైపే, ఇంద్రియ సుఖాల వైపే మనసు కేటాయించడం కారణంగా ఇలా జరుగుతుంది. ఈ స్థితి నుంచి మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలియుగంలో ఇది నేర్చుకోవాల్సినట్టుంది. ఇక రావి చెట్టు ekadashi ఉంటుంది. రావి చెట్టు అశ్వత్థ వృక్షం అంటాం. అశ్వత్థ వృక్షము ఇక్కడ శ్రీ మహావిష్ణువు యొక్క స్థానము అని చెప్పి చెప్తున్నారు. అంటే ఈ జాతిలో ఉన్నది ఏంటంటే ధూళిలోను, దుమ్ములోను, రాయిలోను, రప్పలోను, చెట్టులోను నేను మా భగవంతుడు ఉన్నాడని మనం అనుకుంటే మనిషిలో ఉన్నాడా లేదా? ఎందుకంటే మనిషిలో చైతన్య స్వరూపం ఉంది. మనిషి మాట్లాడగలుగుతున్నాడు, కొత్తవి సృష్టించగలుగుతున్నాడు. ఈ సృష్టి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చేతనత్వం నుంచి వచ్చింది. ఆ చేతనత్వమే నీ చేత ఆలోచింపజేసి చేస్తుంది. ఆ ఆలోచనకు మూల కారణం ఎవరు? పరమాత్మనే కదా. అందుకని ఒక చంద్రునికి చంద్రుడిని మనం తయారు చేయలేం, ఒక సూర్యునికి మనం సూర్యుని తయారు చేయలేం. అక్కడ వైపు మన మనసు ఇంకా పోలేదు. కాబట్టి సమస్త జంతుజాలముల యందు, జడ చేతన పదార్థముల యందు కూడా పరమాత్మ ఉన్నాడు. ఒక చెట్టును కొట్టేస్తామండి, కొట్టేస్తే ఏమవుతుంది? అది చచ్చిపోతుందండి, ఇంకా పెరుగుదల ఉండదు. అది ఇవ్వాల్సిన నీడని ఇవ్వలేదు, ఆడు ఇవ్వాల్సినటువంటి ఒక స్వేద జలాలను ఇవ్వలేదు, లేక పండ్లను ఇవ్వలేదు, పువ్వులను ఇవ్వలేదు, కాయలు ఇవ్వలేదు.
అవును.
ఎందుకు జరుగుతుంది? నువ్వు గొంతు కోసావు కాబట్టి. ఈ విషయం లోకానికి అర్థం కావాలి. అయినా రావి చెట్లు కూడా నేనే ఉన్నాను రా, సమస్త చెట్ల యందు నేనే ఉన్నాను, ఇగో వేప చెట్ల కూడా నేనే ఉన్నా, మేడి చెట్లు కూడా, ఇవన్నీ పవిత్రాలు ఇన్ని చెట్లు అని చెప్పేటందుకు కొరకు ఆ జ్ఞానం ఈ లోకానికి ఇప్పుడు అందించాల్సిన అవసరం ఉన్నది. ఇక చివరి మాట మనం ekadashi అన్నారు.
ekadashi.
ఏకము అంటే ఒకటండి, ఏకము అంటే ఒకటి. ekadashi అంటే దశ అంటే పది, పది ప్లస్ ఒకటి పదకొండు. ఈ పదకొండు ఏమిటి అంటే కర్మేంద్రియములు ఐదు, కాళ్ళు, చెవులు, కాళ్ళు, చేతులు, చేతులు, మొండెము, పొట్ట, కాళ్ళు, చేతులు, ఇవన్నీ కూడా కర్మేంద్రియాలు అన్నమాట.
కళ్ళు,
జ్ఞానేంద్రియాలు కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మం. ఇవి ఈ అవి ఐదు, ఇవి ఐదు, మొత్తం పది.
పది.
దీనికి అధినేత ఎవరంటే మనస్సు.
ఓకే.
మనసు చెప్పినట్టుగా ఆదేశాల మేరకు ఇవి నడుస్తుంటాయి. వచ్చిన చిక్కది. అందుకే నీకు బుద్ధి బుద్ధి ఉందా అంటారు. ఈ తప్పుడు పని చేయడానికి నీకు బుద్ధి ఉందా అంటే ఎవరు ఎంతమంది వస్తుందన్నమాట. ఎవరికి నీకు తండ్రి ఎవరు అంటారు. అంటే మీ తండ్రి కూడా బుద్ధి లేదు, నీకు బుద్ధి లేదు అన్నాడు. మీ తల్లి ఎవరు ఎట్లా కన్నది అంటే మీ తల్లి కూడా బుద్ధి లేదన్నాడు. అంటే వీటికి అన్నిటి కూడా కారణం బుద్ధి ఉండాల్సింది. బుద్ధి ఉంటే అధినేత అయినటువంటి బుద్ధి మనస్సును ఆధీనంలోకి చేసుకొని ఇలా చేయించు అని ఆదేశించగలిగే శక్తి బుద్ధి బలంలో ఉంటే, అప్పుడు కాన్షియస్లో ఉంటే అప్పుడు ఈ ఇంద్రియముల చేత అది పనిచేయిస్తుంటుంది. కాబట్టి ekadashi అంటే ఇక్కడ ఆ పదకొండు ఇంద్రియాలను కూడా ఉపవాసంలో పెట్టు అంటాడు. ekadashi నాడు తిథి నాడు ఉపవాసం అంటాడు. ఉపవాసం అంటే ఉప అంటే దగ్గర, వాసం అంటే నివసించడం. దగ్గరగా నివసించడం అంటే భగవంతునికి దగ్గరగా నివసించడం, నీకు దగ్గరగా కాదు, నీ సుఖాల కోసం కాదు.